Hi friends, welcome to my channel. Murali దగ్గర నుంచి అరవింద్ని కిడ్నాప్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు షాక్లో మురళి. నిజంగానే మురళి దగ్గర నుంచి అరవింద్ని ఎవరు కిడ్నాప్ చేశారు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు, ఇక మురళి అక్కని వదిలేటట్టు కనిపించడం లేదు, మళ్ళీ వాడేదో కొత్త ప్లాను చేశాడు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏదైనా ముందుకు వెళ్దామంటే అక్క వాడి చేతుల్లో ఉండిపోయింది అని ముర విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు. అప్పుడే దివ్య ఇక వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటుంది. పద్మావతి అయితే పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం సారు, ఇక మనం ఎన్ని రోజులని వాడికి భయపడుతూ కూర్చుంటాం చెప్పండి అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది, నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, ఆ ఆఫీసర్లని సీక్రెట్గా మురళి ఎక్కడ మా అక్కని దాచిపెట్టాడో కనిపెట్టమంటాను అని విక్కీ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే దివ్య భయపడిపోయి ఇక దివ్య అయితే మురళికి కాల్ చేస్తుంది. బావా, నువ్వు అరవింద్ని అడ్డం పెట్టుకొని వీళ్ళని ఆట ఆడుకుందామని నువ్వు అనుకుంటున్నావు, కానీ వీళ్ళు నీకు తెలియకుండా సీక్రెట్గా పోలీసులకి కంప్లైంట్ చేసి అరవింద్ని కనిపెట్టి నిన్ను ఎన్కౌంటర్ చేయించాలని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే మురళి అయితే అంతకి తెగించారా, చూడు ఇప్పుడు వాళ్ళకి నేను ఎలా గుణపాఠం చెప్తాను అని మురళి దివ్య మాట్లాడుతూ ఉంటే ఫోను పెట్టేసి ఆ తర్వాత విక్కీకి కాల్ చేస్తాడు. విక్కీకి కాల్ చేసి అంటూ ఉంటాడు, ఏంటి విక్కీ, నువ్వు మీ అక్కని కిడ్నాప్ చేసినా సరే నువ్వు మాత్రం పోలీసు కంప్లైంట్ ఇచ్చి నన్ను ఎన్కౌంటర్ చేయించాలని ప్లాన్ చేస్తున్నావా అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇక మురళి అన్న ఆ మాటకి అప్పుడే విక్కీ షాక్ అయిపోతూ, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని నీకెలా తెలుసు, నేనేమీ అనుకోలేదు అని అంటూ ఉంటే విక్కీ, నువ్వు ఏమీ మాట్లాడుకో, నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు చేసే ప్రతి పని కూడా నాకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడు ఇక ఈసారి గనక పోలీసులు కానీ అలా ఇలా అని చెప్పేసి నువ్వు మాట్లాడుకుంటే మాత్రం మీ అక్కని చంపేయడం ఖాయం, గుర్తుపెట్టుకో అని విక్కీకి వార్నింగ్ ఇస్తాడు మురళి అయితే. ఫోన్ పెట్టేసాక ఏమైంది సారు అని అంటూ ఉంటుంది ఉంది పద్మావతి. అప్పుడే పద్మావతిని వెళ్ళి తలుపు వేసిరమ్మని చెప్తాడు విక్కీ అయితే. అప్పుడే ఇక విక్కీ అన్న మాటలకి పద్మావతి, ఏంటి మనం ఇప్పుడు మాట్లాడుకుంది ఎవరు అప్పుడే మురళీగాడికి చెప్పారు అంటే ఈ ఇంట్లో మురళి మనిషి ఎవరైనా ఉన్నారా అని అంటూ ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక విక్కీ పద్మావతి ఆలోచించుకుంటూ బయటికి తలుపు తీయంగానే అక్కడే దివ్య చచ్చాడుతూ ఉంటుంది. ఇక దివ్యని చూసి పద్మావతికి అనుమానం వస్తుంది. సరే సారు, మనం అలాగే చేద్దాము, అలా చేస్తే తప్పకుండా దుర్మార్గుడి నుంచి వదిన్ని బయటికి తీసుకురావచ్చు. ఇది మనం చాలా సీక్రెట్గా చెయ్యాలి. ఇప్పుడు మనం వేసిన ప్లాను అద్భుతంగా ఉంటుంది అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దివ్య అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడం చూసి అసలు మనం ఏ ప్లాను వెయ్యలేదు కదా, నువ్వెందుకు అలా అన్నావు అని పద్మావతిని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే అవును సారు, కానీ ఇంట్లో ఎవరు మన మాటల్ని విని ఎవరు ఏం చేద్దామనుకుంటున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాలని నేను అలా చెప్పాను అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడంటారు, కానీ ఇప్పుడు నేను వేసిన ప్లానుతో తప్పకుండా మన ఇంటి దొంగ ఎవరో తెలిసిపోతుంది అని సరే సారు మీరు వెళ్ళండి అని పద్మావతి ఇక దివ్య ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే దివ్య మురళికి ఫోన్ చేస్తూ పద్మావతికి అడ్డంగా దొరికిపోతుంది. అప్పుడే పద్మావతికి అర్థమైపోతుంది దివ్య ఇదంతా చేసిందని, అంటే మురళికి ఏదో కొత్త నెంబర్ ఉందని అర్థం చేసుకుంటుంది. ఇక దివ్య తరువాత లేనప్పుడు తన సెల్ ఫోన్లో ఉన్న నెంబర్ని తీసుకొని విక్కీకి చెప్తుంది, ఇదే మురళి కొత్త నెంబర్, ఇప్పుడు ఈ నెంబర్ని మనం చెక్ చేస్తే వాడు ఎక్కడున్నాడో మొత్తం లొకేషన్ వచ్చేస్తుంది అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే విక్కీ అయితే అప్పుడు అక్క ఎక్కడుందో తెలిసిపోతుంది అని అనగానే, అలా కాదు సారు, మనం కూడా వాడి దారిలోనే వెళ్ళాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వాడికి వాడి స్టైల్లోనే మనం బుద్ధి చెప్పాలి అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే విక్కీ సరే పద్మావతి నువ్వు ఎలా అంటే అలాగే అని అంటూ ఉంటాడు విక్కీ. ఇక విక్కీ అన్న మాటకి పద్మావతి అయితే రే మురళి, ఈ రోజు నుంచి నా గేమ్ స్టార్ట్ అవుతుంది, చూసుకో, మేం కొట్టే దెబ్బకి నువ్వు విలవిలలాడిపోతావు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. తరువాత ఇక విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. వాళ్ళిద్దరు సంతోషంగా ఉండడం చూసి దివ్య అయితే ఆశ్చర్యపోతుంది. అక్క కనిపించడం లేదని దిగులు కూడా లేకుండా వీళ్ళిద్దరూ అంత హ్యాపీగా ఉన్నారేంటి అని అనుకుంటూ ఉంటుంది దివ్య. తరువాత ఇక మురళి అయితే దివ్యకి కాల్ చేస్తాడు. దివ్యకి కాల్ చేసి అరవింద కనిపించడం లేదు, అక్కడికి ఏమన్నా వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడికి ఇక్కడికేమీ రాలేదు బావా, అరవింద అరవింద్ ఎక్కడికి వెళ్ళినట్టుంది అని అంటూ ఉంటే ఏమో తెలియదు కానీ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మాస్క్ వేసుకువచ్చి అరవింద్ని నా దగ్గర నుంచి కిడ్నాప్ చేశారు, నన్ను కొట్టారు కూడా అని అనగానే, అదేంటి బావా నువ్వు కాకుండా అరవింద్ అక్కని ఎవరు కిడ్నాప్ చేస్తారు, ఎవరికి అవసరం ఉంది అని అనగానే నాకేంటో అనుమానంగా ఉంది, ఒకవేళ విక్కీ పద్మావతి ఏమన్నా చేశారా అని దివ్య అడుగుతుంటే అసలు వాళ్ళకి అరవింద్ ఎక్కడుండో ఇంత కూడా క్లూ దొరికే అవకాశం లేదో, వాళ్ళు ఎందుకు చేస్తారో అని మురళి అయితే అంటూ ఉంటాడు. నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నాను, అరవింద్ని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పి అక్కడికి వచ్చి చెప్తాను చూడు అని అంటూ మురళి అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన మురళిని చూసి అక్క అక్క బావా అక్క రాలేదా అంటూ విక్కీ అడుగుతూ ఉంటాడు.
ఏంటి మీ అక్క గురించి నీకు తెలీదా అంటే, అదేంటి బావా, మా అక్కని గుడి నుంచి నువ్వే కదా తీసుకువెళ్ళావని డ్రైవర్ చెప్పాడు, మళ్ళీ మా అక్క గురించి నువ్వు నన్ను అడుగుతావేంటి, మా అక్క ఎక్కడుంది అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. తర్వాత ఆర్య కూడా విక్కీ మురళిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే మురళి అయితే, మిమ్మల్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు మళ్ళీ మీ అక్కని ఏమన్నా చేస్తారేమో అని భయంతో మీ అక్కని గెస్ట్ హౌస్లో ఉంచాను. ఆ గెస్ట్ హౌస్లో నుంచి మీ అక్కని ఎవరో గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు కిడ్నాప్ చేశారు అని మురళి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ అయితే మురళి కాలర్ పట్టుకొని, మా అక్కని నిన్ను నమ్మి నీ దగ్గర ఉంచితే మా అక్కని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్తావా? మా అక్కకేమన్నా జరిగినా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అని విక్కీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక నారాయణ అయితే, ఏంటల్లుడు గారు మీరు చెప్పేది? అరవింద్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటారనే కదా మీ దగ్గర ఉంచాము, కానీ మీరేంటి ఇలా చేశారు అని అనగానే, తెలియదు మావయ్య, అసలు వాళ్ళెవరో ఎందుకు వచ్చారో కూడా అర్థం కావడం లేదు అని మురళి అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడే నేను మా అక్కకి కనిపించడం లేదని పోలీస్ కేసు పెడతాను అని అంటూ ఉంటే మురళి అయితే, పోలీస్ కేసు ఎందుకు విక్కి, అరవింద్ని అందరూ కలిసి వెతుకుదాము అని మురళి అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి విక్కీ పద్మావతి వేసిన ప్లాన్తో మురళీ వేసిన ప్లాన్ని మురళీకి తిప్పికొట్టి అరవింద్ని వాళ్లే తన మనుషుల చేత కిడ్నాప్ చేయించి చుక్కలు చూపించబోతున్నారు మురళీకి. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.